Hi friends, millet dosa ఇంట్లోనే ఎప్పుడైనా రెడీ చేసుకుని తిన్నారా ఫ్రెండ్స్? అయితే మిస్ కాకండి అసలు ఈ వీడియో ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేయండి. కర్రీస్ వేసుకున్నా ఓకే, చట్నీ వేసుకున్నా ఓకే. నేనైతే స్వీట్ కార్న్ వేసుకుని కర్రీ నేను ట్రై చేశాను. ఫస్ట్ అయితే మనం 1 కప్పు పచ్చజొన్నలు, ఇంకా 1 కప్పు మినప్పప్పు, ఇంకా 1 కప్పు పెసరపప్పు, 1 కప్పు ఉలవలు చారు కాసుకుంటారు చూడండి అవి, ఇంకా 1 కప్పు వైట్ జొన్నలు, ఇంకా సోయాబీన్స్, ఇంకా రాగులు చూడండి. ఇవన్నీ హెల్తీ మనకి చూడండి. అన్నీ వేసుకున్నాను కదా, 7 ఐటమ్స్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాసుడు రైస్ వేసుకుంటున్నాను, బియ్యం. ఇప్పుడు 4 గంటలు నానబెట్టేసుకోండి. 4 గంటల తర్వాత మంచిగా వాష్ చేసుకుని పిండి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. 4 గంటలు నానిన తర్వాత ఇప్పుడైతే నేను పిండి పట్టుకున్నాను చూడండి. తెల్లారిన తర్వాత ఇట్లా వస్తుంది, కొంచెం పులుస్తుంది అన్నమాట, టేస్ట్ వేరే మారుతుంది. లేదు నాకు ఇష్టం లేదని అనుకుంటే అప్పటికప్పుడే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే దోశ పెనం పెట్టుకున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత దోశ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకోండి, లేదంటే గీ వేసుకోండి, మీ ఇష్టం, ఆప్షన్ అది. ఇప్పుడైతే కొంచెం బాగా కలుపుకుని సాల్ట్ వేసుకుని దోశ అయితే ప్రిపేర్ చేద్దాం. ఎంత బాగా దోశ వేయలేని వాళ్ళు కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, హెల్త్కి హెల్త్ ఉంటుంది, మనకు రొటీన్గా తిన్నామని అనిపించకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఎక్కువ ఏ ఫుడ్ తిన్నా కూడా బలం ఉండట్లేదు. ఇలా ట్రై చేయండి, కొంచెం బద్ధకం లేకుండా మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి. ఇలా ట్రై చేశారనుకోండి, మీకు హెల్త్ హెల్త్ ఉంటుంది, రొటీన్గా తిన్నట్టు ఉండదు, మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. తప్పకుండా నాకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో, ఎంత బాగుందో అన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి అండి. నేనైతే ఇగో స్వీట్ కార్న్ కర్రీతో ప్రిపేర్ చేసుకున్నాను, ఎందుకంటే హెల్త్ కొంచెం నేను డైట్ చేస్తున్నాను అందుకోసమని ఫ్రెండ్స్. డైట్ చేసిన వాళ్ళకైతే ఈ ఫుడ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎంత బాగుందంటే చెప్పలేము అసలు. మీరు ట్రై చేయాలి తప్పకుండా. మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ మీకు ఏం కావాలో కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ని ప్రతి సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much friends.